ఒక పండుగ వాతావరణంలో మనమందరం ఉండబోతున్నటువంటి సమయం. ఈ సమయం మనకిచ్చినటువంటి ఆ పెద్దాయన్ని మనమందరం స్మరించుకోక తప్పదు. 65 రోజుల పాటు ఉద్యమంలో మేమందరం పాల్గొన్నాం. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు చూసాం, లాఠీ చార్జీ దెబ్బలు తిన్నాం, జైళ్లలో మగ్గించుకున్నాం, ఎన్నో రకాలుగా ఒత్తిళ్లకు గురి చేసుకున్నాం. అయినా కూడా వాళ్ళ సైడ్ నుంచి స్పందన రాలేదు. వాళ్ళ సైడ్ నుంచి ఏ మాత్రం కనికరము కూడా మన ప్రాంత ప్రజలపై చూపలేదు. అటువంటి తరుణంలో మన ప్రియతమ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మార్కాపురం తీసుకొచ్చాం. అనుకోకుండా ఆ రోజు ఆయన జన్మదినం. ఆయన జన్మదినాన రోజున కొన్ని వేలాది మంది ఆయన్ను చూసేదానికి రోడ్ల మీదకి వచ్చారు. అంటే మీరందరూ కూడా వచ్చున్నారు. మిమ్మల్ని చూసి మంత్రముగ్ధుడైపోయినటువంటి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ వెలుగొండ ప్రాజెక్టు కానీ ఈ జిల్లా కానీ చేసి తీరాలా అని చెప్పి డిసైడ్ అయిపోయి, నేను అధికారంలోకి రాగానే మీకు జిల్లా చేసి పెడతానని మాటిచ్చాడు. వెలుగొండ పూర్తి చేస్తానని చెప్పాడు. ఆ చెప్పిన దానికి మాటకు నిలబడి ఈరోజు మనకు జిల్లా అనౌన్స్మెంట్ జరిగింది. ఈ జిల్లా వల్ల మనం ఒక సువిశాలమైనటువంటి పట్టణంగా మంది రూపాంతరం చెందబోతా ఉంది. దగ్గర దగ్గర 44 ఆఫీసులు పైచిలుకు మనకు టౌన్ కు రాబోతా ఉన్నాయి. ఇటుపక్క గుంటకాడికి, ఇటుపక్క చూసుకుంటే గనుల కాడికి, ఈ పక్క చూసుకుంటే సీతా నాగులరం వరకు, ఈ పక్క చూసుకుంటే దగ్గర దగ్గర దేవరాజు గట్టు వరకు ఈ పట్టణం విస్తరించబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ ఫలాలు మనం చూడలేకపోవచ్చు, మన పిల్లలు చూస్తారు, మన పిల్లలు అనుభవిస్తారు. ఈ కష్టం అంతా కూడా ఎవరి కోసం? మన పిల్లల కోసం చేశాం. వాళ్ళు ఏం చేశారు? మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. మన పిల్లల్ని గంజాయిలకు బానిసలను చేశారు. ఊరూరా ఎక్కడ పడితే అక్కడ గంజాయిలు దొరికేటట్టు చేశారు. పొద్దు మూకంగానే మన పిల్లలు ఎక్కడ కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో పరిస్థితి చేసుకొని వచ్చారు. మరి మనం ఏం చేస్తా ఉన్నాం?
ఈరోజు ఆ యొక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆ నిరుద్యోగ యువతకు ఉపాధి దొరికేలా చేయాలని ఈ రోజు తాపత్రయపడ్డాం. నేను భవిష్యత్తు ఆలోచన చేశాను. ఆ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెలుగొండ కోసం ఉద్యమం చేశాను. ఆ రోజు వెలుగొండ కోసం ఉద్యమం చేయకపోయింటే ఈ రోజు 3,50,000 ఎకరాలు ఎండిపోయి ఉండేవి. 3,50,000 ఎకరాలకు ఆ ఉద్యమం ద్వారా రేపు నీళ్లు అందివ్వబోతా ఉన్నాం. ఈ రోజు జిల్లా తీసుకొని వచ్చాం. ఈ జిల్లా వల్ల మన కుటుంబ సభ్యులందరికీ మంచి జరుగుతుందని మేం చేశాం. కానీ ఒక నారాయణ రెడ్డి, కాశీనాథో, కృష్ణారావు, వేదిక మీద కూర్చున్నటువంటి ఈ నాయకులు బాగుపడతారని కాదు, మన కుటుంబాలు బాగుండాలని చేశాం. మన ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతంగా, ఒకప్పుడు నీళ్లు లేక విలవిలలాడినటువంటి పట్టణంగా, ఫ్లోరి నీళ్లు తప్పితే రెండో నీళ్లు దొరకని ప్రాంతంగా ఈ ప్రాంతం వెనుకబాటుతనం అంటే ఏంటో చూశాం. కాబట్టి ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టాలని అప్పుడు ఆ ఉద్యమానికి అందరం కలిసి ఊపిరి పోసి ఆ ఉద్యమం ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రజానికానికి మొత్తానికి తెలిసేలా చేసి ఈ రోజు జిల్లా సాధించాం. ఇటువంటి తరుణంలో సంతోషించాల్సింది పోయి విషం చిమ్ముతా ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గమో మీరు కూడా ఆలోచన చేయండి. భవిష్యత్తు తరాల కోసం మీరు ఎందుకు ఆలోచన చేయలేదు? 9,50,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు. ఎక్కడ వెలుగొండ పూర్తి చేశారు? ఎక్కడ మార్కాపురం జిల్లా ఇచ్చారు? ఎక్కడ సోమశిల కట్టారు? ఎక్కడ హంద్రీనీవా పూర్తి చేశారు? ఎక్కడ అమరావతి కట్టారు? ఏదీ కట్టలేదు, ఏదీ చేయలేదు. డబ్బులు అడిగితే ఏమి లేవంటారు. ఒక చిప్ప చేతికి ఇచ్చారు. మరి ఏమి చేశారు? పంది కొక్కులు తినాయా? లేదంటే పంది కొక్కులు పడ్డాయా? ఏం పడినాయి? ఏం దేని వల్ల డబ్బు దుర్వినియోగం అయిపోయింది? కనీసం మన మార్కాపురం చెరువు కట్ట మీద గుంతలు కూడా పూడ్చలేదు. నేను వేయించాను. నేను వచ్చిన తర్వాత ఆ గుంతలు పొడిపించాను. ఈ రోజు ఆ చెరువు కట్టను వెడల్పు చేసి బ్రహ్మాండమైనటువంటి ట్యాంకు బండుగా తయారు చేయాలని ఉవ్విళ్ళూరుతా ఉన్నాను. దేనికోసం? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక సార్థకత ఉండాలి. నా జన్మ ధన్యమైంది. ఆ భగవంతుడు నాకు పునర్జన్మ ఇచ్చాడు. ఆ పునర్జన్మ వల్ల మీ అందరిని ఈ రోజు నాకు కలుసుకునే అదృష్టం కల్పించాడు. మీకోసం నేను చావు అంచులకు పోయిన వాడిని వెనక్కి వచ్చాను.
ఆ భగవంతుడే నన్ను వెనక్కి పంపించాడు. మార్కాపురం చేయాల్సిన ఇంకా ఉన్నాయి, నువ్వు ఉండి నడిపించి చేయించు నారాయణ రెడ్డి అని చెప్పి నన్ను ఆ భగవంతుడు పంపిస్తే ఈ రోజు నేను జిల్లా సాధించా. రేపు వెలుగొండ చేయబోతా ఉన్నా. వెలుగొండ ఎంత దుర్మార్గమో తెలుసా? మన రాజశేఖర రెడ్డి గారు తెచ్చారు. ఆ టయాన ఆయన ఎమ్మెల్యే ఇక్కడ శంకుస్థాపన చేపించాడు చంద్రబాబు గారిని తీసుకొని వచ్చి. వెలుగొండకి 5 కోట్ల రూపాయలతోటి కోర్టు డ్రిల్లింగ్ పనుల కోసం 5 కోట్ల రూపాయల పనులతో చంద్రబాబు గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించింది ఆయన. ఆడ శిలాఫలకం మీద ఆయన పేరే ఉంది. ఈ రోజు మళ్ళా మాట్లాడతాడు, మేము జగన్ పూర్తి చేసిన తర్వాత మీరు వచ్చారని. మీ నోరా తాటి మట్ట నేను అడుగుతా ఉన్నా. ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు, మేము ఆ భగవంతుడి ఆ దేవుడితో సమానమైనటువంటి మన ప్రాంత వాసులకి దేవుడితో సమానం. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మనకు కావాల్సిన పని చేసినటువంటి వాడిని దేవుడు అంటామా, దొయ్యమందామా? అటువంటి దేవుణ్ణి ఈ రోజు మనము తలుచుకోవాలి. జీవితాంతం మన హృదయాల్లో నిలబడిపోవాలన్న ఉద్దేశంతో ఈ జిల్లాకి చంద్రన్న మార్కాపురం జిల్లా అని మేమందరం ప్రజాప్రతినిధులం, అఖిల పక్షం, బీజేపీ, జనసేన, ఇతర పార్టీలు అందరం అనుకొని మేము పేరు కూడా పెట్టుకున్నాం. ఇంకా వాళ్ళకు తెలియదు, అధిష్టానానికి తెలియదు. చంద్రన్న అని పెడితే ఆయన చంద్రన్న అని తెలిస్తే, పెట్టినా అని తెలిస్తే నన్ను కొట్టేస్తాడు. అయినా కానీ నేను ధైర్యంగా పెట్టుకున్నా. ఎందుకు పెట్టుకున్నా? నా కుటుంబ సభ్యుల్ని మిమ్మల్ని ఒప్పించుకోగలనన్న నమ్మకంతో పెట్టుకున్నా. ఆయన అంటాడు, చనిపోయిన వాళ్ళ పేర్లు పెడతారు, బతుకున్నాడు పేర్లు ఎట్ట పెట్టిండ్రు, వాళ్ళ విఘ్నతకే వదిలేసినామంటాడు. అంటే మాకు విఘ్నత లేదా? మరి మీ అయ్యా మీరు ఎట్ట పెట్టుకున్నారు జగనన్న కాలనీలని బతుకుండగా? జగనన్న కాలనీలని ఏ రకంగా పెట్టుకొని ఊరూరా ఊరేగారు. ఒక్క జగనన్న కాలనీ పూర్తి చేయలేదు. మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతా ఉన్నారు. ఇది ధర్మమా న్యాయమా? మీరే ఆలోచన చేయండి మా అక్కలారా చెల్లెలారా. వాళ్ళేమో జగనన్న కాలనీ అని చెప్పి జగనన్న పెట్టుకోవాలంట, జగనన్న గోరు ముద్దంట, జగనన్న డ్రాయర్ అంట, జగనన్న బనీనంట పేర్లు పెట్టుకోవచ్చు వాళ్ళేమో. మనం మాత్రం ఇంత పెద్ద కార్యక్రమం మనకు చేసి ఇన్ని వేల మందికి ఉపాధి చూపించి లక్షల మంది బతికేదానికి అవకాశం కల్పించినటువంటి ఆ దేవుడి పేరు పెట్టుకుంటామంటే ఓర్వలేకపోతా ఉన్నారే. మరి లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్కడు కాకపోతే ఒక్కడన్నా నోరు మెదిపారా? నోరెత్తారా?
జగనన్న నువ్వు మర్యాదగా జిల్లా ఇయ్యకపోతే బాగుండదు నీ ఇష్టమని అనుకుని అనే దమ్ము మీకుందా? మీరు ఆ రోజు అన్నారా? కుయిక్కమనలేదు, ఏడ గుట్టిస్తాడో అని. మేము తెగబడ్డాం, మా ప్రాణాలు సైతం లెక్క చేసుకోకుండా అడ్డంగా నిలబడ్డాం. మా కష్టాన్ని గుర్తించి ఆ పెద్ద ఆయన మనకు న్యాయం చేస్తా ఉన్నాడు. ఏమొచ్చినాయి? పరిశ్రమలు రాలేదంటారు. అంటే ఇళ్ళ కాగానే పండగ అయిపోయిందా? ఇంకా రాదా? రేపు వెలుగొండ పూర్తి కానివ్వండి, ఎన్ని ఫ్యాక్టరీలు తీసుకొస్తానో అప్పుడు చూడండి. రేపు నీళ్లు లేక ఈ ప్రాంతంలో ఎటువంటి మౌలిక వసతులు లేక ఈ ప్రాంతానికి ఇండస్ట్రీలు పెట్టేదానికి రాలేదు. రేపు హార్టికల్చర్ హబ్గా తయారు కాబోతా ఉంది మన ప్రాంతం. రేపు నీళ్లున్నాయంటే పెద్ద పెద్ద కంపెనీలు మన ప్రాంతానికి వస్తాయి. వాళ్ళ మాదిరిగా మన పొలాలు 50 లక్షల కోటి రూపాయలు లేవు ఈరోజు. భవిష్యత్తులో ఆ ధరలు పలుకుతాయి. కానీ ఇప్పుడే రేట్లు తక్కువగా ఉన్నాయని చెప్పి త్వరలో మన దగ్గరికి వస్తారు. రిలయన్స్ కంపెనీ తెచ్చా 3,000 కోట్ల రూపాయలతోటి కొనకనమిట్ల మండలంలో కడతా ఉన్నారు. పోయి చూసుకొని రాండి. ఏం సాధించినారు, ఏం చేసినారు అనే వాళ్ళకు సమాధానం. నా జన్మ ధన్యం చేసుకునేదానికి ఈ రోజు వెలుగొండ తీసుకొని వచ్చా, జిల్లా తీసుకొని వచ్చా, నా నిరుద్యోగ యువత కోసం ఆ రిలయన్స్ కంపెనీని తీసుకొని వచ్చా. 30,000 మందికి ఉపాధి చూపించబోతా ఉంది. మీరు చెప్పండి, ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేశారు, ఇన్ని సంవత్సరాలు మీరు ఈ ప్రజలను నమ్మించి మోసం చేశారు. ఒక్క పని మేము ఈ ఊరికి చేశాం, మేము ఈ ప్రాంతానికి చేయగలిగాం, ఈ యొక్క ఊరికి మా వల్ల ఇది లాభం జరిగింది అని చెప్పమనండి, నేను చెప్పుకుంటా. మీరు పంచల చీరలు ఎగ్గొట్టుకుని ఆ ట్యాంకర్లు అంబడి బిందెలు పట్టుకొని పోతున్నప్పుడు నా కల్లారా చూశాను, మీ బాధ ఏందో చూశాను. పోయి జైపాల్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నాను. 43 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి ఇంటింటికి పైప్ లైన్ తీసుకొచ్చాను. జిల్లా హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్ మార్చాల్సిందేనని చెప్పి చీరాల పోయే హాస్పిటల్ని మార్కాపురం తీసుకొని వచ్చాను. 3,50,000 ఎకరాలకు వెలుగొండ నీళ్లు ఇచ్చే సెకండ్ టన్నల్ని సాధించాను. ఈ రోజు మన యువతకి, మన ప్రతి ఒక్క ఇంటికి ఆశలు నింపినటువంటి జిల్లా సాధించాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలకు ఇంకా అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాల్ని మా అధినాయకుడు, మన అధినాయకుడి దగ్గర తీసుకెళ్ళిపోయి చెప్పి ఒప్పించి మెప్పించి సాధించుకొని వస్తాం.
అంతేగాని మీ మాదిరిగా తప్పుడు కుతలు, తప్పుడు వ్యవహారాలు, మోసం చేయటాలు మాకు లేవు. ఒక ఆయన ఇట పెట్టి ఇట గిల్లితే మంచివాడంట. అంటే పని చేసినవాడు సంక నాకిపోవాలమ్మా, పని చేసినవాడు సంక నాకిపోవాలా? ఇట గిల్లి ఇట ఇట కొట్టి బాగున్నావంటే మంచోడు. 24 గంటలు మన గురించి ఆలోచన చేసి సావు వరకు పోయి వెనక్కి వచ్చినవాడు మాత్రం చెడ్డోడా? ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు న్యాయం? చేసేవాడిని నిండు మనసు ఆశీర్వదిస్తే ఇంకా 10 పనులు చేయాలని, అరే ఇంకా ఈ వెనుకబడ్డ ప్రజలకు ఏదన్నా చేస్తే చిరస్థాయిగా గుర్తుండిపోతామని ఇలా పనులు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రేపు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకం, కోటి సంతకాల సేకరణ అంటున్నారు. ఊరూరా వాడవాడ డప్పు కొట్టుకొని తిరుగుతా ఉన్నారు. వాటికి 1,50,000 ఖర్చు పెట్టడం, తినటం, కోటి సంతకాలు పెట్టండి ప్రైవేటీకరణ అంటాం. మీకేం తెలుసు అయ్యా ప్రైవేటీకరణ అన్నాం. సరే, 9,70,000 కోట్లు తెచ్చినావు, 8,500 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలకు పేరు మీద అప్పు తెచ్చినావు. మరి మార్కాపురం కాలేజీ ఎందుకు పూర్తి చేయలేదు? కేవలం 18% పూర్తి చేసి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దని మాట్లాడుతున్నావు. ఈరోజు పెట్టుబడులు పెట్టే వాళ్ళందరినీ తరుముకున్నావు, ఒక్కడు పెట్టుబడి పెట్టేదానికి రాలే. అటువంటి తరుణంలో ఆ పెద్ద ఆయన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఆ యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు 18 గంటల పాటు తిరుగుతున్నారు. రోజు 18 గంటల పాటు తిరిగి, బాబు మీరు రాండి పెట్టుబడి పెట్టండి మీకు మేముంటాం, బాబు మీరు రాండి మీకు పెట్టుబడి పెట్టండి మేముంటాం, మా యువత రోడ్ల పాలైపోతున్నారు కాదుకోండి, మీకు ఏం కావాలో చేస్తామని చెప్పి రూపాయికి ఎకరా ఇచ్చి 10 లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా చేసి 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళు పారిశ్రామికవేత్తలు తీసుకొని వస్తా ఉంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు రకరకాలైనటువంటి ఎన్నుకుంటారు. కాలేజీకి తీసుకొని వస్తా ఉన్నా 1.5 సంవత్సరం తర్వాత చూడండి, ఈ రోజు నర్సాపేట, గుంటూరు, వినుకొండ, విజయవాడ పోనవసరం లేకుండా ఇక్కడే అరికాలు కాడి నుంచి జుట్టు వరకు ఏ ఆపరేషన్ అయినా ఎటువంటి పెద్దదైనా ఈ ప్రాంతంలోనే మన హాస్పిటల్లోనే జరిగేటువంటి ఎక్విప్మెంట్ తీసుకొని వచ్చి చేపించబోతా ఉన్నానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మనం ప్రైవేటీకరణ అంటారమ్మా దాన్ని. మీరు 50 సీట్లు ఇచ్చేది, మేము 65 సీట్లు ఫ్రీగా ఇస్తున్నాం.
మీరు ఓపీకి పోతే ఆపరేషన్లకు డబ్బులు తీసుకుంటారని చెప్తున్నారు. మేము తీసుకోమయ్యా అని చెప్పి రిటర్న్ గా రాసిస్తా ఉన్నారు. 500 కోట్లు పెట్టుబడి పెట్టి హాస్పిటల్ కడతామని చెప్పి వస్తే వాళ్ళని బెదిరిస్తే ఎట్లా? బెదిరింపులకు భయపడదామా? బెదిరింపులు రాజ్యాలు వెళ్తాయా? ఏమైపోయింది? లాస్ట్ 5 ఏళ్ళు బెదిరించారు, సంఖ నాకిచ్చారు, రాష్ట్రం వీడిపోయింది. స్థలాలు ఇలాలు, స్థలాలు ఇల్లు పొలాలు అన్ని కూడా లూటీలు అయ్యాయి. ఈ రోజుకి కూడా మార్చుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజుకి కూడా ఇబ్బంది పడతా ఉన్నాం, ఇంకా కొందరికి న్యాయం చేయలేక. ఎందుకంటే రికార్డులలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దొబ్బినటువంటి వాళ్ళు మమ్మల్ని అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబో మీరే ఆలోచన చేయండి. ఈ చెరువు వెంబడి మన కాలువ వెంబడి తిరిగి ఈ రోజు చెరువు నింపి అలుగు పారిస్తూ బోడపాడు చెరువు కూడా నింపుతా ఉన్నాను ఈరోజు. ఈ రెండిటి వల్ల సుమారు 3000 ఎకరాలలో బోర్లకు రీఛార్జ్ అవుతా ఉంది. ఎవరి కోసం? మీరు ఎక్కడికి పోయారు? మీరు ఎందుకు పోలేదు? మీరు మోందా తుఫానప్పుడు ఊర్లోకి పోయి, లేదంటే పట్టణంలో శివారు ప్రాంతాలలో ఇబ్బంది పడుతున్న ప్రదేశాలకు పోయి, అమ్మా తుఫాను వల్ల ఏమన్నా ఉందా, నష్టపోయారా, మీకేమన్నా కష్టం వచ్చిందా, అధికారులు స్పందించారా, ప్రజాప్రతినిధులు ఇచ్చారా, ఏమన్నా ఇవ్వకపోతే చెప్పండి, మేముండి దగ్గరుండి ఇప్పిస్తాం అని ఎవడన్నా చెప్పుకుంటాడు. దాని బోనుకి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని చెప్పి ఊరూరు డప్పు కొట్టుకొని తిరిగేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వెనక సంకలు కొట్టుకుంటూ పోతున్నటువంటి వాళ్ళని ఏమనాలమ్మా? ఇది ఎవరి కోసమమ్మా? మీకోసమా, మా కోసమా, లేకుంటే వాళ్ళ కోసమా, లేదంటే మన అందరి భవిష్యత్తు కోసమా? మేం చేస్తుంది మన అందరి భవిష్యత్తు కోసం. ఈ రోజు ఆ ఫలాలు మనం చూడలేకపోవచ్చు, మనం తినలేకపోవచ్చు, మన పిల్లలు చూస్తారు, మన పిల్లలు అనుభవిస్తారు. ఒకప్పుడు ఒంగోలు పట్టణం మనకంటే చిన్నది, ఈ రోజు మనకంటే 4 రెట్లు పెరిగింది. దేనికోసం పెరిగింది? జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి. అదే ఈ రోజు జిల్లా హెడ్ క్వార్టర్ ఏదైతే ఈ 4 నియోజకవర్గాల నుంచి రోజుకు 1,00,000 మంది పైచిలుకు ఈ టౌన్కు వస్తారు. వ్యాపారాలు జరుగుతాయి, ఉపాధి జరుగుతుంది, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు, పెద్ద పెద్ద హాస్పిటల్ కడతారు, పెద్ద పెద్ద విద్యాలయాలు కడతారు. నారాయణ, భాష్యం, ఇంకొకటి చైతన్య, ఇలాంటి పెద్ద పెద్ద కాలేజీలు వస్తాయి. ఇవన్నీ వస్తే మన పిల్లల్ని గుంటూరు, విజయవాడ పంపాల్సిన పని లేదు కదా, ఇక్కడే చదివించుకుంటాం కదా. మనం అంతంత డబ్బులు పెట్టాల్సిన పని లేదు కదా, హాస్పిటల్కి అంత దూరం పోవాల్సిన పని లేదు కదా. లలిత హాస్పిటల్ జిల్లా అవుతుందని చెప్పి 1000 గజాలు కొన్నారు, 8 కోట్లు పెట్టి 1000 గజాలు కొన్నారు. బ్రహ్మాండమైన హాస్పిటల్ వాళ్ళు కడుతున్నారు. ఎవరికో దేనికోసం కడుతున్నారు? మన జిల్లా అవుతుందని కడుతున్నారు.
అలా ఇంకా వస్తారు, ఇంకా చేస్తారు, బిల్డింగ్లు పెడతారు. బిల్డింగ్ కట్టినప్పుడు మన బేల్దారులందరికీ ఉపాధి దొరుకుతుంది కదా, దాని మీద కొన్ని వందల మందికి ఉంటుంది కదా. ఈరోజు మీ ఇల్లులు ఉన్నాయి, 30 లక్షలు చేసినాయి అనుకో, ఇంకొక 5 ఏళ్ళు పోయేసరికి ఊరు పెద్దదేసరికి మీ ఇల్లు 70 లక్షలు 80 లక్షలు పోద్ది కదా. అంటే మీ పిల్లలకి ఇయ్యరా? మీ పిల్లలకి వద్దా? ఆ 30-40 లక్షలు ఏమైనా ఉండిలో వేస్తారా? వేయరు కదా. వాళ్ళు వేస్తారు, వాళ్ళు అనుభవించలేరు, వాళ్ళు వేస్తారు ఉండిలో. కానీ మమ్మల్ని ఆశీర్వదించేటువంటి మీరు తప్పకుండా ఫలాలు అనుభవిస్తారమ్మా. అనంతపురం నుంచి విజయవాడ అమరావతికి చేరుతారు. అటువంటి రోడ్డును పెడితే స్ట్రైట్ లైన్, ఆ స్ట్రైట్ లైన్ మన నియోజకవర్గం గుండా దగ్గర దగ్గర 55 కిలోమీటర్లు పోతుంది. ఈ దుర్మార్గుడు వచ్చి ఏం చేశాడో తెలుసా? దాన్ని దేశపై పులివెందుల మీద పెట్టుకున్నాడు. పులివెందుల మీద పెట్టుకునేసరికి మనకు 3 కిలోమీటర్లు వచ్చింది. ఈ రోజు 55 కిలోమీటర్ల పొడవునున్నటువంటి రైతులందరూ ఒక్కొక్కడు 50 లక్షలు కోటి రూపాయలు అమ్ముకునేవాడు. రైతుల్ని సంకనాకిచ్చాడు, మనల్ని సంకనాకిచ్చాడు, ఇంకా జనాల్ని సంకనాకిస్తా ఉన్నాడు. ఈ సంకనాకియటాలైతే వాళ్ళకి బాగా ఉంటది, కానీ అభివృద్ధి అనేది చేయడం మాత్రం ఏమీ ఉండదు. చేసేవి చెడగొడతారు. వాళ్ళు చెడగొట్టే బుద్ధితోటే పరిపాలన చేయాలని చూస్తారు. మంచి ఎవరో చెడు ఎవరో మీరు గ్రహించమని మీ కుటుంబ సభ్యుల్ని, మమ్మల్ని మీ ఆశీర్వాదాలతో, మీరు ఇచ్చేటువంటి ప్రేమాభిమానాలతో మాకు అండగా నిలబడమని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.